నమస్తే అందరికీ, welcome to our channel. ఏందక్క ఈ అట్టపెట్టలు అనుకుంటుండ్రా? చెప్తా చెప్తా. మోని పాప బర్త్డే వస్తుంది కదా, ఇది ముందు రోజు తీసిన వీడియో అనమాట. ప్రీ ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాం మేమైతే. మా అక్క అయితే ఫేషియల్ చేయించుకుంది, మా అత్తనే చేసింది ఇంట్లో గోల్డెన్ ఫేషియల్. లాస్ట్కి ఇంకా ఫేస్ ప్యాక్ వేస్తాం కదా, అది వేసుకొని కూర్చుందనమాట. అండ్ ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్, కొన్ని ఒక రకంగా ఉన్నాయి, ఇంకొన్ని ఇంకో రకంగా ఉన్నాయి అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి ఫ్రెండ్స్. మా తమ్ముడు రాత్రి వెళ్ళి కటింగ్ చేయించుకొని వచ్చిండు. ఇదేందో కొత్త రకం కటింగ్ చేసుకుండు. నేను రాత్రి చూడలే, ఇప్పుడు చూస్తే వింతగా అనిపించింది నాకు. రిటర్న్ గిఫ్ట్స్ అయితే చూసేసేయండి. ఇట్లా మంచిగా ప్యాక్ అయ్యి వచ్చింది. ఇదేంటంటే ఇట్లా పట్టుకోవచ్చు, ఇంకా స్పెషల్గా దానికి ప్యాకింగ్ చేయాల్సిన అవసరమే లేదు, అట్లనే ఇచ్చేసేయచ్చు. Four cups and two plates లాగా వచ్చినాయి అనమాట. ఆ కప్స్లలో ఐస్ క్రీమ్, స్వీట్ ఏమైనా సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఆ ప్లేట్స్లో ఏదైనా స్టార్టర్స్ అట్లాంటివి సర్వ్ చేసుకోవచ్చు కదా. మోని పాప ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ చేద్దాం అనుకున్నాము. అప్పుడు కొన్ని గిఫ్ట్స్ తెచ్చినుండే మా బావ వాళ్ళ ఫ్రెండ్, అవి కూడా ఉన్నాయి. అవి ఒక థర్టీ ఉన్నాయి అనమాట. సో ఇవే అవి. సో ఇట్లాంటివే ట్రై చేసినాం ఫస్ట్, దొరికితే బాగుండు, అందరికీ సిమిలర్ ఇచ్చినట్టు ఉంటుందని. కాకపోతే ఇవి లేవంట, సో అవి తీసుకున్నాము. అండ్ ఇవేమో స్టిక్కర్స్ నేను అమెజాన్లో నుంచి ఆర్డర్ చేసి ఉంటి. మొత్తము ఎయిటీ స్టిక్కర్స్ ఆర్డర్ పెట్టినా, కాకపోతే ఫిఫ్టీ ఎయిటే వచ్చినాయి నాకు. అండ్ క్వాలిటీ కూడా అంతగా ఏం మంచిలేదు. ఎక్కడ స్టిక్ చేయాలి అనేసి నేను జానుకైతే చూపిస్తున్నా, సెంటర్లో స్టిక్ చేయని చెప్పేసి. దాని మీద అవర్ ప్రిన్సెస్ మో మోని పాప, అదే మోనిషాస్ ఫస్ట్ బర్త్డే అని రాసిందనమాట. ఫోటో దాని మీద ఉన్నది క్లారిటీగా వస్తే ఇంకా మంచిగా ఉంటుండే. అండ్ మోని పాపకి అడ్వాన్స్ బర్త్డే విషెస్ చెప్తున్నా అనమాట. ఈ మధ్యలో సెకండ్ ఇస్తే ఆమె సెకండ్ ఇస్తుంది రివర్స్లో. అండ్ మణికంఠ అయితే ఆమెను ఆడిపిస్తుండు. మేమందరం ఒక్కొక్క పనిలో బిజీగానే ఉన్నాము. ఇవి మొత్తం రిటర్న్ గిఫ్ట్స్ ఎయిటీ ఉన్నాయన్నమాట. సో అన్నిటికీ పెట్టాలి స్టిక్కర్స్, కానీ సరిపోవు, వచ్చిన కాడికి పెట్టేస్తున్నాం అనమాట. ఇవి డైరెక్ట్ ఏమంటే మా బావ బ్యాంక్వెట్ హాల్ దగ్గరికి పంపించేసేయమన్నాడు. అండ్ ఇంకా నేను కూడా పెడుతున్నా, ఒకరి వల్ల కాదు కదా, ఇద్దరిద్దరం చేసేస్తే జల్ది అయిపోతుంది అని చెప్పి పెట్టినవి పెట్టినట్టు మళ్ళీ అదే బాక్స్లల్లో ప్యాక్ చేసేస్తున్నాము. ఈ గిఫ్ట్స్ కొనడం ఏమో కానీ దీని ట్రాన్స్పోర్ట్కే ఎక్కువ అవుతుంది అనమాట. బేగం బజార్ నుంచి ఇక్కడికి వచ్చినాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి బోయిన్పల్లిలో ఉంది అది హాల్, అక్కడికి పంపించాలి. మా తమ్ముడు అయితే పోర్టర్లో బుక్ చేద్దామన్నాడు. నార్మల్ ఆటోలో ఇవి రావంట. ఫస్ట్ అయితే పోర్టర్లోనే నార్మల్ ప్యాసింజర్ ఆటో ఉంటుంది కదా, అది బుక్ చేసినాం అనమాట. కాకపోతే అందులో పట్టలేవు. ఇంకా మా అక్క అత్త కూడా ఇద్దరు హెల్ప్ చేస్తుండ్రు. అసలు మోని పాప పుట్టి సంవత్సరం అయిపోయిందంటే నమ్మశక్యంగా లేదు. Last year ఇదే రోజు, ఇది ఆగస్ట్ సిక్స్త్ రోజు తీసిన వీడియో అనమాట. ఆ రోజు మేము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటుంది. ఆ వీడియోస్ ప్రతి ఒక్క వీడియో నేను షార్ట్స్ రూపంలో పెట్టాను, చూసే ఉంటారు. అసలు నిజం చెప్పాలంటే ఈ మోని పాప గురించి పెట్టినప్పటి నుంచే నా వీడియోస్ అనేటివి క్లిక్ అయినాయి అనమాట. ఇంకా Last year ఏమో ఆగస్ట్ సిక్స్త్కి మేము ఇట్లనే మధ్యాహ్నం పూట పోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉంటుంది. ఇక్కడైతే ఆటో అయినా వచ్చిండు. ఇంకా మా అత్త మణికంఠ డబ్బాలు బయ బయట పెడుతుండ్రు. ఆ ఆటోలో ఎక్కనికే ట్రై చేసారు కానీ అందులో రావని చెప్పి ఆయన రిటర్న్ వెళ్ళిపోయిండు. మళ్ళీ ఇది బుక్ చేసినాం అనమాట. మణికంఠ మణికంఠ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి డబ్బాలు అయితే ఎక్కిచ్చేస్తుండ్రు. అల్కానే ఉన్నాయి డబ్బాలు, పెద్ద బరువు ఏం లేవు.
ఈజీగానే ఎక్కిచ్చేసిండ్రు. కాకపోతే జాగ్రత్తగా తీసుకుపోవాలి. ఇక్కడ నుంచి బాగానే దూరం ఉంది, ఒక వన్ అవర్ పడుతుంది. ఆయన అయితే వెళ్ళిపోయిండు ఆటోలో. మా అక్క కూడా ముందు రోజు వచ్చినుండే అనమాట. బొటిక్లో బట్టలు ఇచ్చింది కదా, అవి తీసేసుకొని ఇంకా నేను వేసుకునే బట్టలు, మా తమ్ముడు వేసుకునే అందరివి లగేజ్ తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. మా అక్క, తమ్ముడు, మోని పాప అయితే ఇప్పుడు పోతుండ్రు. మేము సాయంత్రం పోదాం అనుకుంటున్నాము. రితిషాకి ఎగ్జామ్స్ అనమాట, ఆమెకి హాలిడే ఇయ్యలేరు. ఎగ్జామ్ యాబ్సెంట్ అయితే ఇంకా మళ్ళీ పెట్టారంట. మేడంతో మాట్లాడినా కానీ అట్లనే అన్నారు. ఈవెన్ బర్త్డే రోజు కూడా రితిషాకి ఎగ్జామ్ ఉంది. ఎగ్జామ్ రాయించిన తర్వాత పన్నెండు గంటలకు పర్మిషన్ అడిగి వాళ్ళ మమ్మీ తీసుకొస్తా అన్నది. ఇంకా మా అక్క, తమ్ముడు, మోని పాప అయితే పోతుండ్రు. నేను ఈవినింగ్ పోవాలి, నాకు కొంచెం పనులు పని ఉందన్నమాట. అందుకే నేను ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నా. లేకపోతే వీళ్ళెంబడే మంచి ఆటోలో వెళ్ళిపోతుంటే. ఇంకా ఈవినింగ్ వెళ్ళినాము మేమైతే. ఇదంతా లగేజ్ ప్యాక్ చేసుకొని వెళ్తుంటే నాకు Last year మూమెంట్సే గుర్తుకొస్తున్నాయి. సేమ్ ఇట్లాగే లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఆటో బుక్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళి ఉంటిమన్నమాట. మాకు మధ్యాహ్నం అదే ఈ త్రీ ఓ క్లాక్ వరకు వచ్చి అడ్మిట్ అవ్వాలని చెప్పిండ్రు. మంచిగా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని దేవునికి పూజ చేసి గుడికి పోయి వచ్చి ఇట్లనే హాస్పిటల్కి పోయి అడ్మిట్ అయిన ఉంటిమి. పోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ నుంచి మా అక్క కష్టం ఇక షురువైంది చూడండి. అప్పటి నుంచి ఏదో ఇంజెక్షన్ ఇచ్చిండ్రు, ఇంకా పెయిన్స్ స్టార్ట్. ఈవినింగ్ అదే సాయంత్రం ఏడున్నరకు అట్లా పెయిన్స్ షురువు అయితే తెల్లారి సెవెన్ ట్వంటీ సెవెన్కి ఆమెకి డెలివరీ అయిందనమాట. ట్వెల్వ్ అవర్స్ ఆఫ్ పెయిన్ తను భరించింది. ఆ మూమెంట్లో అయితే అసలు ఎట్లా ఏడ్చిందో, సేమ్ దినము పోయిన సంవత్సరం ఏమో అట్లా ఏడ్చింది, ఇప్పుడేమో ఇంత హ్యాపీగా ఉన్నాము. ఏదైనా కష్టం వెనుకనే సుఖం అంటారు కదా, కష్టం వెనుకనే సంతోషం కూడా ఉంటుంది. అంత కష్టపడ్డది కాబట్టి ఇట్లాంటి బంగారం లాంటి పాప మా అక్కకి వచ్చేసింది. అండ్ ఈవినింగ్ నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. ఈవినింగ్ కాదు, ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అట్లా అయింది. మోని పాప అక్క బయటనే ఉండే. ఇంకా ఏం చేసినావు అని మా అక్కని అడిగితే చూడండి ఎంటీ బాగోని చూపిస్తుంది. కానీ పులిహోర చేసిందనమాట, నిమ్మకాయ పులిహోర. ఇంకా ఇదే తినేస్తాం ఇప్పుడు. పొద్దున్న లేచి బోనాలు చేయనికే పోవాలి. బల్కంపేటలో మా అక్క బోనాలు చేస్తాను మొక్కింది కదా, బోనాలు ఇంకా యాట కోస్తారనమాట, యాటలు కోస్తున్నాము. సో అక్కడికైతే పోవాలి. చాలా రోజుల తర్వాత నేను ఒకటే ఒకసారి బోనం ఎత్తుకున్నా. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ రేపు మళ్ళీ ఎత్తుకోబోతున్నా అనమాట. ఇంకా మేము పులిహోర తినేసిన తర్వాత మా అక్కకి మెహందీ వేయాలనుకుంటున్నా, పెట్టుకోవే మంచిగా ఉంటుంది మెహందీ కూడా పెట్టుకో అని చెప్పిన. కాకపోతే మోని పాప జర సతాయిస్తుంది అనమాట, ఏడుస్తుంది. ఇంక ఈమెకైతే జుట్టేస్తుంది. ఈమెను కొంచెం సేపు తయారు చేసి టీవీ గిట్ట పెడితే అవి చూస్తూ ఉంటుంది. ఆలోపు నేను మెహందీ వేసేయచ్చు. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఒక కోన్స్ వస్తున్నాయి అనమాట, అవి ఇట్టే రెడ్గా అయిపోతున్నాయి ఇన్స్టెంట్గా. ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలు. నాకు పెద్ద ప్రో ఏం కాదు, నేను పెద్ద డిజైన్స్ కూడా రావు, ఏదో వచ్చినట్టు అట్లా వేస్తున్నాను అనమాట. And after so many days cone పట్టుకున్నా, అందుకే చేతులు వణుకుతున్నాయి, మెల్లగా వస్తుంది అనమాట. ఇంకా మా అక్క ఎవరెవరికి చెప్పలేదో ఇన్విటేషన్ అందరికీ కాల్స్ అయితే చేసి చెప్పేస్తుంది. మోని పాప అయితే అలా డాడీతో ఆడుకుంటుంది.
మా తమ్ముడు ఏమంటే ఇక్కడ కూకట్పల్లి దగ్గర షూస్ అమ్ముతుండంట, ఏదో ఇన్స్టాగ్రామ్లో చూసిండంట. ఆ స్టోర్కి పోయిండు, వద్దన్నా కానీ చెప్తే వినకుండా పోయిండు. ఏదో ఆఫర్లో వస్తున్నాయంట అక్కడ షూస్, సో కొనుక్కోనికే పోయిండు అనమాట. మా తమ్ముడు ముందు రోజు బట్టలు కూడా కొనుక్కుండే అనమాట, దాని మీదకి మ్యాచ్ అయ్యేటట్టు షూస్ అయితే తీసుకొనికే పోయిండు. మోని పాపకి ఇట్లా ఫోటోషూట్ చేయించినాం కదా, అవన్నీ ఎడిట్ చేసిన ఉంటిమి. మా ఇంటి ఎదురుగా అమ్మాయి సోనాలి ఎడిట్ చేసి ఇచ్చింది. వాళ్ళు జస్ట్ రా పిక్చర్స్ పెన్ డ్రైవ్లో వేసి ఇచ్చేసిండ్రు. ఇంకా ఆ ఫొటోస్ మంచి మంచివి అందులోంచి పిక్ చేసి తను సాంగ్స్ యాడ్ చేసి ఎడిట్ చేసి పంపించింది అనమాట. ఇంకా అవే మా అక్క వాళ్ళ టీవీలో కనెక్ట్ చేసి అయితే చూస్తున్నాము. పాటలు ఏమంటే నాకు ఏవి దొరుకుతలేవు, కొన్ని రెండు మూడు సాంగ్సే దొరికినాయి అనమాట. ఇంకా అన్ని వీడియోస్కి అవే పాటలు పెట్టినాం. వెనకాల మోని పాప ఫ్రాక్ ఉంది చూసిండ్రు కదా. అండ్ రెండు చేతులకి ఫ్రంట్ సైడ్ వేయడం అయితే కంప్లీట్ అయింది మెహందీ. ఇంకా బ్యాక్ సైడ్ కూడా వేసుకోవే అని చెప్తున్నా మా అక్కకి, కానీ మోని పాప మధ్యలోకి వచ్చి తూడిపేస్తుంది చూడండి. మా అక్కది ఒక చెయ్యిది పువ్వు పోయింది మొత్తము. కానీ ఇది మెహందీ ఇన్స్టెంట్గా రెడ్ అవుతుంది కదా, పెద్ద కష్టం ఏం లేదు, ఎక్కువసేపు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. వెంటనే కడిగేసినా కానీ రెడ్గా అయిపోయింది మా అక్కకి. ఇంకా జరసేపు నేను మోని పాపనైతే ఆడిపించిన అనమాట. ఈమె చూడండి రివర్స్లో పడుకొని టీవీ చూస్తుంది. అట్లా చూస్తే ఆమెకు హ్యాపీగా అనిపిస్తున్నట్టుంది, అందుకే రివర్స్లో పడుకొని చూస్తుంది. ఇంకా మా మణికంఠ వచ్చేసిండు, టూ పేర్స్ ఆఫ్ షూస్ అయితే తీసుకుండు. వాడు స్టోర్కి పోయి నాకు ఫోన్ చేస్తూ ఉన్నాడు. మా అక్క వాళ్ళ ఇంట్లో జియోకి సిగ్నల్ ఉండదన్నమాట, నెట్ చక్కగా వస్తలేదు, నా ఫోన్ ఏమో అసలు వినిపిస్తలేదు. వాడేమో వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తుండు, షూస్ ఇవి కాల్ చేస్తున్నాడు. నేను లిఫ్ట్ చేయలేకపోయినా, లిఫ్ట్ చేసినా నాకు ఏం అర్థమవుతలేదు. ఇక మా అక్క గిన్నెలు తోమేసింది, కొంచెం పులిహోర మిగిలితే పక్కన పెట్టేసింది. మా తమ్ముడు తెచ్చుకున్న షూ చూడండి, ఇవి ఒక పేరు తెచ్చుకుండు, ఫైవ్ హండ్రెడ్కి ఒక జతనంట. రెండు వేలకి నాలుగు జతలు ఆరు జతలు చెప్పిండు నాకు. నాలుగు జతలు, ఒక్క జత తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ అంట, టూ పేర్స్ తీసుకుంటే ఈచ్ వన్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇవైతే తెచ్చుకుండు. ఫోన్లో ఫోటో పంపించిండు, సేమ్ అట్లనే ఉన్నాయి. అంటే ఒక్కోసారి ఫోటోలు ఒకలాగా ఉంటాయి, లైవ్లో ఒకలాగా ఉంటాయి కదా. ఫస్ట్ టైం ఈయన ఒక్కడు పోయి తెచ్చుకుండు అనమాట. ఎక్కడికైనా నన్నైనా మా అత్తనైనా ఎంబడి తీసుకొని పోతాడు, కానీ ఫస్ట్ టైం ఒక్కడు పోయిండు. మొన్న జూడియో కూడా ఒక్కడు పోయిండు, కానీ పిచ్చి పిచ్చి షర్ట్లు తెచ్చుకుండు. ఇవైతే బాగున్నాయి షూస్, నాకు కూడా నచ్చినాయి. ఇదే అనమాట ఈ షాప్లో తెచ్చుకుండంట. అండ్ నేనైతే మా అక్కకి ఇక వెనక మెహందీ వేస్తున్నా, ఫ్రంట్ సైడ్ వేసేసిన కదా, ఇప్పుడు వెనకాల జస్ట్ ఒక్కొక్క పువ్వు వేస్తా అని చెప్పి వేస్తున్నా. ఎంటీ ఉంటాయి కదా హ్యాండ్స్, అట్లా అని చెప్పి వేస్తున్నా అనమాట. ఇక మోని పాప చూసిన మా అక్కని కొడుతుంది. ఆమె కూడా పెడదాం అనుకున్నా కానీ ఇందులో కెమికల్ ఎక్కువ ఉంటట్టుంది, అందుకే ఇన్స్టెంట్గా రెడ్ అవుతుంది, అందుకని పెట్టలేదు, చిన్న పిల్ల కదా అని చెప్పేసి. ఇంకా మొత్తానికి బర్త్డేకి ముందు రోజు ఇట్లా గడిచిందనమాట. మా చిన్నప్పటి నుంచి పండుగలు వచ్చినా ఇంకేదైనా దావత్లు ఉన్నా కానీ మెహందీ ఇంకా నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంటిమి. మా డాడీ ఎక్కువ మెహందీ నెయిల్ పాలిష్లు ఇవన్నీ పెట్టుకోవద్దు అంటాడు, ఆయనకు అసలు ఇష్టమే ఉండదు. కానీ మేము చిన్న పువ్వు అన్న వేయించుకుంటుండే అనమాట మా అత్త వాళ్ళతోటి. ఇంకా మా డాడీ నెయిల్ పాలిష్ని గోర్ల పెయింట్ అంటుండే అనమాట. పెయింట్ పెట్టొద్దు, అస్సలు పెట్టొద్దు గోర్లకి అనేసి అంటుండే. అండ్ గోర్లు కూడా పెంచనీయకపోతుండే. నాకు మా అక్కకేమో గోర్లు పెంచడం చాలా ఇష్టము అండ్ అలవాటు కూడా.
మా అక్కకి ఇప్పటికీ కాళ్ళకి కానీ చేతులకు కానీ నెయిల్స్ మస్తు పెంచుతుంది. నేనైతే హ్యాండ్స్కి పెంచుతాను అనమాట. ఇంకా మోని పాప అయితే ఇక్కడ పాటలు పెడితే మంచిగా డ్యాన్స్ ఆడుకుంటుంది.
బ్యాక్ సైడ్ కూడా మెహందీ.
ఇది పెట్టడం అయిపోయింది. బ్యాక్ సైడ్ జస్ట్ ఒక్కొక్క పువ్వు వేసిన పెద్దగా, అండ్ ఫ్రంట్ సైడ్ ఏమో ఇట్లా వేసిన. పెట్టిన ఐదు నిమిషాలకి కడిగేసింది, అయినా కానీ రెడ్గా మంచిగా అయింది. అండ్ ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని అయితే కడిగేస్తుంది. మొత్తానికి మెహందీ అయితే మంచిగా వచ్చిందనమాట. కాకపోతే మా అక్క గ్లో రాలేదు మొహంలో, ముందే ఫేషియల్ చేసుకోవాల్సింది, అట్లా వస్తుండేనేమో. పొద్దున్నే చేసినాం కదా అందుకే రాలేనట్టుంది. అండ్ ఈ రెండు జతలు చెప్పులు ఉన్నాయి, ఏ వేసుకోవాలి అనేసి అడుగుతుంది. శారీ మీదకైతే కొంచెం హిల్ బాగుంటుంది కానీ వద్దులే, ఇది చమ్కీలే ఉన్నాయి కదా గోల్డ్ కలర్వి, ఇవే వేసుకో అని చెప్తున్నా. అదేంటో కానీ మా మోని పాప ఆ రోజు అస్సలు పడుకోవట్లేదు చూడండి. పన్నెండు కావస్తుంది కానీ అసలు నిద్రనే పోతలేదు, మంచిగా ఆడుకుంటుంది. మా అక్కకి కిస్ చేయమంటే కిస్ చేస్తుంది చూడండి. మేము ఈమెకి నేర్పించినాం అనమాట, బర్త్డే పార్టీలో అందరికీ హాయ్ చెప్పాలి, బాయ్ చెప్పాలి, స్మైల్ చేయాలి, కిస్ ఇవ్వాలి అని చెప్పేసి. కిస్ ఇవ్వమంటే ఎంత ముద్దుగా ఇస్తుంది చూడండి. కానీ ఒక్కొక్కసారి అసలు సపోర్ట్ చేయదు, ఇరిటేట్ అయిపోయి ఏడుస్తుంది. మణికంఠ ఆడ ఎదురుగా ఉండే కదా, వాని కూడా పిలుస్తుంది చూడండి, పిలిచి మరి వానికి ముద్దిస్తుంది. మళ్ళీ ఆయన వెనకకు నూకేసింది అనమాట. ఎప్పుడు దగ్గర తీసుకుంటుందా, ఎప్పుడు నూకేస్తుందా తెలియదు, ఎప్పుడు కొడుతుందా అసలుకే తెలియదు. అండ్ టైం అయితే పన్నెండు కావస్తుంది. ఫస్ట్ మణికంఠ విష్ చేసిండు.
మోని పాప, అరే ఎవరో wishes పెట్టిర్రే, happy first birthday to you little princess Mona అని.
Many many happy returns of
మోనులు మోనులు హ్యాపీ బర్త్డే మోనులు.
పిన్నికి హ్యాపీ తల్లి, హ్యాపీ బర్త్డే మోనిషా తల్లి.
నా అమ్మ హ్యాపీ బర్త్డే రాజు.
Happy birthday. Cake
నా అమ్మ హ్యాపీ బర్త్డే రా,
మీ ఇష్టం అట్లా అంటుండు. ఏడు సార్లు పుట్టినవు బేటా నువ్వు అంటుండు.
అలా కూర్చోబెట్టుకో. అలా అలా.
ఆడ ఆనే కూర్చోబెట్టుదా ఇస్తారా?
హ్యాపీ బర్త్డే రా, హ్యాపీ బర్త్డే మోనా.
ఇక కోసేద్దాం. ఇక అన్న కూడా మళ్ళీ రేపు ఎట్లుంటాడు.
నువ్వు చిక్కువి, నీ బర్త్డే ఈరోజు.
చిక్కులు మా మమ్మీ పుట్టినరోజు.
అమ్మ నా అమ్మ ఎట్టొచ్చింది రాయ్.